హాయ్ అండి, welcome to my channel allrounderbhargavi. నేనైతే ఇప్పుడు ఉక్సులు కాజాలు మిషన్ మీద ఎలా స్టిచ్ చేయాలో ఈ వీడియోలో క్లియర్గా చూపించబోతున్నాను. చాలా ఈజీ అండి. ఫస్ట్ మనం ఉక్స్ పట్టి వేస్తాం కదా, ఈ విధంగా ఇలా జాయింట్ చేసుకోవాలి. దీన్ని ఇలా రివర్స్ వెనక వైపుకు ఫోల్డ్ చేసేసి దీని మీద ఇంకొక క్లాత్ డబల్ ఫోల్డ్ పెట్టుకొని ఈ విధంగా పెట్టుకొని ఒకవైపు కదలకుండా స్టిచ్ చేయాలి కింద వైపున, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు. తర్వాత స్టిచ్ చేసిన తర్వాత పెన్సిల్తో మనం ఎక్కడెక్కడ హుక్స్లు స్టిచ్ చేస్తామో అక్కడ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలాగా 5 హుక్స్లు మార్క్ చేస్తాం కదా, స్టిచ్ చేస్తాం కదా. సో నేను ఈ విధంగా మార్క్ చేసుకొని 5 చోట్ల డబల్ లైన్తో ఇలాగా గీసి దీని మీద ఈ గీతల మీద ఇలా రఫ్ లాగాలన్నమాట. ఈ విధంగా రఫ్ లాగి ఇటువైపుకి వచ్చేసరికి అటాచ్ చేసేయాలి క్లాత్ని. ఈ లైన్ల దగ్గర వచ్చేసరికి మటుకు ఈ విధంగా పాదాన్ని తిప్పుకుంటూ రఫ్ లాగాలి. మళ్ళీ పాదం అంత వెడల్పుతో మనం ఎక్కడైతే లైన్లు గీసామో అక్కడ మాత్రమే ఒక 3-4 సార్లు కానీ 4-5 సార్లు కానీ రఫ్ లాగాలన్నమాట. ఈ విధంగా ఈ లైన్లు మొత్తము స్టిచ్ చేసేసేయాలి. ఇదన్నమాట. ఇలా మొత్తము ఈ గీసుకున్న దాని ప్రకారం రఫ్ లాగిన చోట రఫ్ లాగేసేయాలి. ఇక్కడ ఈ హుక్స్ని కొంచెం వెడల్పు చేయాలి, కొంచెం దగ్గరకు ఉంటాయి కదా, ఎందుకంటే ఈ లోపల ఇలా ఫిట్ చేయడానికి కోసమని. ఇలా లోపల వైపుకి తిప్పి ఈ హుక్స్ని ఈ విధంగా పెట్టి దాని మీద గుచ్చి ఇలా రివర్స్ తిప్పేస్తే ఇటువైపు నుంచి హుక్స్ ఈ రెండు కుట్టాం కదా, ఆ రెండింటి మధ్యలో ఫిక్స్ అయిపోద్ది అనమాట. ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి, ఈ రెండింటి మధ్యలో ఈ విధంగా ఫిక్స్ చేయాలన్నమాట హుక్స్ని. ఈ విధంగా అన్ని హుక్స్ని అరేంజ్ చేసేసేయాలి. సెట్ చేసేసిన తర్వాత దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని లోపల వైపుకి తిప్పి స్టిచ్ చేసేయటమే. చాలా ఈజీ అండి. చేత్తో కుట్టుకోవాలంటే మనకి టైము కొంచెం ఎక్కువ అవుతుంది. సూదిలో దారం ఎక్కించుకొని మొత్తం 4 లేయర్లు వేయాల్సి వస్తుంది. సో ఈ విధంగా మిషన్ జాకెట్ కుట్టుతున్నప్పుడే మిషన్ మీదే బ్లౌజ్కి హుక్స్లు వేసేసేయచ్చు. చాలా ఈజీగా వేసుకోవచ్చు. నేను డబల్ పాదంతో వేస్తున్నాను, సింగిల్ పాదం ఏమీ యూస్ చేయలేదు. ఇదిగోండి చూస్తున్నారు కదా, మొత్తం డబల్ పాదం మీదే ఇలా విధంగా అటాచ్ చేసేయచ్చు. అంతేనండి, హుక్స్లు చాలా ఈజీగా మిషన్ మీద వేసేసేయచ్చు. ఇప్పుడు కాజాలు ఎలా వేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ కాజా పట్టి ఇలాగా మెడ దగ్గర నుంచి డబల్ ఫోల్డ్తో ఇలా ఈ క్లాత్తో మనం ఇలా ఫస్ట్ అటాచ్ చేసిన తర్వాత దీన్ని కొంచెం ఎక్కువ క్లాత్ ఉంచి మొత్తం లోపలికి ఫోల్డ్ చేయకుండా ఈ విధంగా ఫోల్డ్ చేసి వెనక్కి తిప్పి దీని మీద ఒక స్టిచ్ వేస్తాం కదా, దీని పక్కన ఇంకొక స్టిచ్ డబల్ స్టిచ్ వేస్తాము యాక్చువల్లీ కాజా పట్టీకి. ఇగోండి ఇలాగా కుట్టేసిన తర్వాత దీని పక్కన కుట్టు వేసి మధ్యలో కాజాలు కుడతాము. నేనైతే ఇప్పుడు దీని మీద ఇంకొక డబల్ లేయర్ క్లాత్ అటాచ్ చేసి దీన్ని ఈ విధంగా ఫస్ట్ రఫ్ లాగుతున్నాను అనమాట. ఇందాక వాటికి డబల్ లేయర్ మీద డబల్ లైన్ మీద రఫ్ లాగాము, దీనికి వి ఆకారంలో రఫ్ లాగాలన్నమాట. ఇదిగోండి ఈ విధంగా మళ్ళీ ఇటు నుంచి ఇటు జాయిన్ చేసేసి క్లాత్ని ఇక్కడ ఎక్కడైతే కాజాలు పెడతామో అక్కడ ఇలా వి ఆకారంలో రఫ్ లాగాలన్నమాట. అంతే, మనం ఎక్కడైతే ఉక్సులు పెట్టామో అక్కడ ఈ కాజాలు ఉండేటట్టు అరేంజ్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా మొత్తము ఐదే కదా కాజాలు, మొత్తం ఐదిట్ల దగ్గర ఇలాగ వి ఆకారంలో రఫ్ లాగితే కాజాలు రెడీ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ ఎక్సెస్ క్లాత్ మొత్తాన్ని లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేయటమే. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందని ఈ వీడియో చూపిస్తున్నాను. అలానే మనకి అర్జెంటుగా బ్లౌజులు కుట్టాలన్నా విడిగా బ్లౌజు చేత్తో కుట్టే పని లేకుండా, టైం వేస్ట్ లేకుండా డైరెక్ట్ మిషన్ మీదే చాలా ఈజీగా క్విక్గా ఇలాగా ఉక్సుల్ని కాజాలని కుట్టేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే నా ఛానల్లోని వీడియోస్ని ఒకసారి అబ్జర్వ్ చేయండి. మీకు కనుక యూస్ఫుల్గా ఉంటే ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇదిగోండి ఉక్సుల్ని ఇలాగ పెట్టేసుకోవచ్చు. మనం ఉక్సుల్ని కొంచెం వెడల్పు చేసాం కాబట్టి కొంచెం దగ్గర కనుక్కొని ఇలా అటాచ్ చేసేసుకోవచ్చు. అంతేనండి. Thank you.